Akbar Birbal కథలు. Akbar Birbal కథలలో మొదట మనం Akbar Birbal పరిచయం ఎలా అయింది అన్నది తెలుసుకుందాము. భారతదేశాన్ని పరిపాలించిన మొఘలాయి చక్రవర్తులలో Akbar గొప్పవాడు. మత సామరస్యంలో Akbar చక్రవర్తి చరిత్ర చాలా గొప్పది. Akbar పుట్టినప్పుడు తండ్రి హుమాయూన్ రాజ్యాన్ని కోల్పోయి అడవుల్లో ఉన్నాడు. 1542లో హుమాయూన్ చక్రవర్తి తన కుమారుడు Akbar జన్మించిన సందర్భంలో తన వద్ద ఉన్న సుగంధ ద్రవ్య కస్తూరిని తన వారందరికీ పంచిపెట్టాడు. తన కుమారుని కీర్తి ప్రతిష్టలు కస్తూరి సువాసనల వల్లే దేశమంతటా వ్యాపించాలని ఆశించాడు. తండ్రి ఆశించినట్లే Akbar దేశంలో మంచి పేరును పొందాడు. Akbar మంచి సామరస్యము కలిగి ఉన్న వ్యక్తి, హాస్యప్రియుడు. అతని దర్బారు ప్రతిరోజు పండితులతో, కవులతో, సామంతులతో, ఉద్యోగులతో ఎంతో వేడుకగా సమర్థవంతంగా ఉండేది. సమయస్ఫూర్తి, యుక్తి, వినోదము అందించడంలో Akbar దర్బారులో Birbal మంచి చతురుడు. అతని వలన Akbar కీర్తి దేశదేశాలకు వ్యాపించింది. Birbal సాధారణ కుటుంబంలో పుట్టాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు. దగ్గర బంధువులు చేరదీసి పోషించారు. పసితనం నుండే Birbal విద్యాబుద్ధులనందు మంచి వివేకము, ఉత్సాహము, చాతుర్యము ప్రదర్శిస్తూ ఉండేవాడు. అందరితో పొత్తుగా, వినయముగా, మృదువుగా మాట్లాడుతుండేవాడు. ఈ మంచి గుణముల వల్ల Birbal ఎదుటి వారికి వినోదం కలిగేలా మాట్లాడేవాడు. మంచి సమయస్ఫూర్తి పసితనం నుండే అబ్బింది. ఎదుటివారితో యుక్తిగా మాట్లాడి వారిని మెప్పించేవాడు. మహామేధావి అయిన Birbal వివేక విద్యా సంపన్నుడై ఉన్నప్పటికీ దరిద్రంతో చాలా బాధపడుతుండేవాడు. గ్రామంలోని పెద్దలు అతనిని Akbar వద్దకు వెళ్ళి ఆశ్రయించమని ప్రోత్సహించేవారు. Birbal ఢిల్లీకి బయలుదేరి Akbar కోటకు వెళ్ళాడు. రాజభటులు అతనిని కోటలోనికి వెళ్ళనీయలేదు. తిరిగి తిరిగి ఒకనాడు కొన్ని గుడ్డలను పెద్ద మూటగా కట్టుకొని కోట ముందుకు వెళ్ళాడు. ఓయి, కట్టుగుడ్డైనా లేని నిన్ను లోనికి పంపించడం ఎలా అన్నారు భటులు. అయ్యల్లారా, ఆగ్రహించకండి. నేను నిరుపేదనే, కానీ రాజుగారికి మేలు చేయగల విషయం ఒకటి చెప్పవలనని వచ్చి తిని. మీరు లోనికి పంపించినచో ప్రభుదర్శనం చేసుకుని విషయం చెప్పి వారి మెప్పును పొందగలవాడను. మెచ్చుకున్న ప్రభువులు నాకిచ్చు పారితోషికములో సగం మీకిచ్చెదను. నన్ను లోనికి అనుమతించండి అని వేడుకున్నాడు. సరే అని భటులు బీర్బల్ని లోనికి వదిలిపెట్టారు. కొంత దూరం వెళ్ళగా రెండవ దర్వాజా వద్ద భటులు వారిని అడ్డగించారు. తనకు వచ్చే బహుమతిలో సగం మొదటి దర్వాజా వారికి ఇస్తానని వాగ్దానం చేశాను. మిగిలిన దానిలో సగభాగం మీకు ఇచ్చుకుంటాను అని బ్రతిమిలాడి Birbal ఆ ద్వారం దాటి మరికొంత దూరములో ఉన్న మూడవ ద్వారానికి చేరుకున్నాడు. వాళ్ళు కూడా బీర్బల్ను అడ్డుకున్నారు. వారికి విషయం చెప్పి మిగిలిన నాలుగవ వంతు పారితోషికం మీకు ఇస్తాను అని ఆ మూడవ ద్వారం వద్ద గల భటులకు వాగ్దానం చేసి పాదుషా వారి దర్బారులోనికి ప్రవేశించాడు. అక్కడి భటులు వానిని అవతలకు గెంటి వేయబోయారు. Akbar ఆ అలికిడి విని అతని వాలకాన్ని చూసి చిరాకుపడి 100 కొరడా దెబ్బలు కొట్టి వానిని అవతలకు తరిమివేయమని ఆజ్ఞాపించాడు.
భటులు వానిని కొరడాలతో కొట్టబోగా, అయ్యల్లారా కంగారు పడకండి. పాదుషా వారు నాకు ఇచ్చే దానిలో సగం మొదటి దర్వాజా వారికి, మిగిలిన దానిలో సగం రెండవ దర్వాజా వద్ద ఉన్నవారికి, మిగిలిన దానిని మూడవ దర్వాజా వారికి పంచి నన్ను మాట నిలబెట్టుకోనియ్యండి అని వేడుకున్నాడు. పరిస్థితిని విషయాన్ని తెలియజెప్పిన Birbal విజ్ఞతకు గమనించిన Akbar వానిని మన్నించి నౌకర్లను శిక్షించి బీర్బల్కు తన ఆస్థానంలో స్వేచ్ఛగా వచ్చే పోయే అనుమతిని ఇచ్చాడు. కాలం గడుస్తూ ఉంది. Birbal తరచుగా పాదుషా వారి దర్శనం చేసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు Akbar పాదుషా వారికి తమ చిత్రపటాన్ని చిత్రీకరింపజేయాలని ఆసక్తి కలిగింది. ఒకనాడు దర్బారులో తమ అభిలాషను ప్రకటించారు. యథాతథంగా తమ చిత్రాన్ని వేసిన ఉత్తమ చిత్రకారునికి 1000 బంగారు నాణేలు ఇస్తామని, చిత్రాన్ని నెల రోజుల తర్వాత పలానా తేదీ నాడు దర్బారుకు తెచ్చి తమకు సమర్పించాలని ప్రకటించారు పాదుషా. దేశంలో గల చిత్రకారులంతా తమ తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి Akbar వారి చిత్రాన్ని చిత్రీకరించారు. నిర్ణీత రోజున చిత్రకారులంతా తాము చిత్రీకరించిన చిత్రాలను పాదుషా వారికి చూపించారు. ఏ ఒక్కరు వేసిన చిత్రం ప్రభుల మనసును మెప్పించలేదు. ఆ వరుసలో Birbal ముందుకు వచ్చి, జహాపన, దీనిని చిత్తగించండి, ముమ్మూర్తులా మీకు సాటిగా ఉంటుందని గుడ్డతో చుట్టబెట్టిన దానిని ప్రభువు ముందుకుంచాడు. Birbal, నీకు చిత్రలేఖనం కూడా వచ్చునా? నీవు వీరి వలనే అంత మాత్రంగానే చిత్రీకరించేవే అని ప్రశ్నించి ముమ్మూర్తులా మీకు సాటిగా ఉంటుందని గుడ్డతో చుట్టబెట్టిన దానిని ప్రభువు ముందుంచాడు. Birbal, నీకు చిత్రలేఖనం కూడా వచ్చునా? నీవు వీరి వలనే అంత మాత్రంగా చిత్రీకరించేవే అని ప్రశ్నించి ఏది చూపించమన్నారు Akbar పాదుషా. Birbal నిలువుటద్దాన్ని Akbar పాదుషా ముందుంచాడు. చూడండి ప్రభు, కొంచెం కూడా తేడా ఉండదన్నాడు. అద్దంలోని తన ప్రతిబింబాన్ని చూసి Birbal అంతర్యాన్ని గ్రహించాడు. దేవుని సృష్టికి ప్రతిసృష్టి చేయడం సాధ్యపడే విషయం కాదు. ఎంతటి పనివాడికైనా ఏదో ఒక లోపం ఉండి తీరుతుంది. ఈ విషయం తెలిసొచ్చేలా చేసిన బీర్బల్ను అభినందించిన మొఘలాయి చక్రవర్తి Akbar అతడిని తన దర్బార్ విదూషకుడిగా నియమించుకున్నాడు. మరిన్ని కథలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.